హాయ్, హలో, నేను మీ కిరణ్. మీరు చూస్తున్నారు kiran tv. ఈరోజు మనం ధరణికి సంబంధించిన ఒక విషయం తెలుసుకుందాం. మన అగ్రికల్చర్ ల్యాండ్ ఏదైనా కానీ ప్రొహిబిటెడ్లో పడితే దాన్ని ఎలా తీయాలి అనే దాని గురించి క్లుప్తంగా ఈరోజు ఈ వీడియోలో చూద్దాం. నేను ఈ వీడియోలో లైవ్ డెమోలో చూపిస్తాను. లైవ్ డెమో ద్వారా మీరు ఒక గవర్నమెంట్ ల్యాండ్లో మన యొక్క సర్వే నెంబర్ అనేది, మన యొక్క ల్యాండ్ అనేది గవర్నమెంట్ ల్యాండ్లో పడితే ఏ విధంగా తీయాలి అనే దాని గురించి అయితే లైవ్ డెమోలో చూద్దాం. మరి అసలు గవర్నమెంట్ ల్యాండ్లోకి ఎందుకు పడుతుంది? దీనికి ఏంటంటే ఒక సర్వే నెంబర్ ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ రెండో నెంబర్ సర్వే నెంబర్ ఉంది. దాంట్లో ఒక ఐదు ఎకరాలు ఉందనుకోండి. ఐదు ఎకరాల పొలంలో నుంచి ఒక రైల్వే లైన్ కానీ, లేకపోతే చెరువుకు సంబంధించిన కాలువ కానీ, లేదంటే ఎలక్ట్రిసిటీ లైన్ కానీ ఇట్లా ఏదైనా వెళ్తే కనుక, అంటే మనకి ఆ ఐదు ఎకరాల నుంచి ఒక కుంటమైనా రెండు కుంటలు మనకి లాస్ అయినా కానీ ఆ నెంబర్ మొత్తం కూడా మనకి ప్రొహిబిటెడ్ ప్రాపర్టీస్ కిందకి పెట్టేస్తారు. అంటే గవర్నమెంట్ ల్యాండ్ కిందకి వెళ్ళిపోతుంది. సో మనకి వెళ్ళింది ఐదు కుంటలో పది కుంటలు వెళ్తుంది గవర్నమెంట్ కిందకి. కానీ మనకి ఆ సర్వే నెంబర్లో ఎంతైతే భూమి ఉందో అంత భూమి కూడా ప్రొహిబిటెడ్ ప్రాపర్టీస్ కిందకి పెడతారు. మరి మనం అది ఎలా విడుదల చేయాలి అంటే ఆ ప్రాపర్టీస్ లిస్ట్ నుంచి ఏ విధంగా తీయాలి అనేది మనం ఈరోజు ఈ వీడియోలో క్లుప్తంగా చూద్దాం. మరి ప్రొహిబిటెడ్ ప్రాపర్టీస్ అప్లై చేసిన తర్వాత నెక్స్ట్ స్టెప్ ఏంటిది అని కూడా చాలామందికి సందేహం ఉంటుంది. సో అదేంటంటే మీరు అప్లై చేసిన తర్వాత మీకు ఒక పేపర్ వస్తుంది. ఆ పేపర్ని తీసుకొని ఆ పేపర్ వెనకాల మీ భూమి ప్రొహిబిటెడ్ ప్రాపర్టీస్ కాదు అని చెప్పేసి మీ దగ్గర ఏ ఏ ఆధారాలు ఉంటాయో దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ను కూడా జత చేయాలి. అలాగే దానికి ఒకవేళ ఈసీ ఉంటే కనుక ఈసీని కూడా జత చేయాలి. అంటే మీ భూమి మీరు నిరూపించుకోవడానికి మీ దగ్గర ఏ ఏ డాక్యుమెంట్స్ ఉంటాయో ఆ డాక్యుమెంట్స్ అన్నింటినీ కూడా మనం ఒక పిన్ లెక్క చేసి ఫైల్ కట్టేసి ఒక ఫైల్ లెక్క చేసి ఆ ఫైల్కి మీరు ఆన్లైన్ చేసిన తర్వాత వచ్చిన రిసిప్ట్ని ప్రింట్ చేసేసి మీ దగ్గరలో ఉన్నటువంటి ఎంఆర్ ఆఫీస్లో ఇవ్వాలి. ఎంఆర్ఓ ఆఫీస్లో ఇస్తే ఆర్ఐ గారు మీ యొక్క ల్యాండ్ని సర్వే చేస్తారు. మొత్తం మీ యొక్క ల్యాండ్ని పరిశీలించి ఇది నిజంగానే ప్రొహిబిటెడ్ ప్రాపర్టీస్లో లేదు, సో దీన్ని విడుదల చేయాలి అని చెప్పేసి ఆర్ఐ గారు ఒక లెటర్ రాస్తారు. అది ఎంఆర్ఓ గారు అప్రూవ్ చేస్తారు. ఎంఆర్ఓ గారు అప్రూవ్ చేసిన తర్వాత మీ యొక్క ఫైల్ అనేది కలెక్టర్ దగ్గరికి వెళ్తుంది. సో కలెక్టర్ గారు మీ యొక్క ఫైల్ని మొత్తం క్షుణ్ణంగా పరిశీలించి ఇది నిజంగానే ప్రొహిబిటెడ్ ప్రాపర్టీస్ కాదు, వీళ్ళని విడుదల చేయొచ్చు అని చెప్పేసి కలెక్టర్ గారు కూడా ఉత్తర్వులు ఇస్తారు. సో ఈ ప్రాసెస్ అనేది ఈ విధంగా ఉంటుంది. మీరు అప్లై చేసిన తర్వాత అంటే మీరు ఏదైతే ప్రొహిబిటెడ్ ల్యాండ్ కిందకి దరఖాస్తు చేసుకుంటారో దరఖాస్తు చేసుకున్న తర్వాత మీ యొక్క ల్యాండ్ అనేది ప్రొహిబిటెడ్ లిస్ట్ నుంచి బయటికి రావడానికి మినిమం వారం నుంచి రెండు వారాలు పడుతుంది. ఒకవేళ మీ జిల్లా యొక్క యంత్రాంగం స్పీడ్గా పనిచేస్తే కనుక ఒక వారంలోనే అయిపోతుంది. ఇంకా కొందరికి నెల రోజుల టైం కూడా పట్టచ్చు, చెప్పలేం అది ఎన్ని రోజులు పడుతుందని చెప్పలేము.
మీకు అప్లై చేసిన తర్వాత వచ్చినటువంటి పేపర్ మాత్రం చాలా జాగ్రత్తగా ఉంచుకోవాలి. ఎందుకంటే ఫర్దర్ ఫ్యూచర్గా మీకు అది ఒక అయిందా కాలేదా అని తెలుసుకోవడం కోసం దాంట్లో ఒక రిఫరెన్స్ నెంబర్ అనేది ఉంటుంది. ఆ రి సో ప్రజెంట్ అయితే ఆ రిఫరెన్స్ నెంబర్తో స్టేటస్ చెక్ చేసుకోవడం ఎలా అనేది మాత్రం నేను నెక్స్ట్ వీడియోలో చేయబోతాను. ఇప్పుడు ఈ వీడియో చెప్పట్లేదు. సో మరి ముందుగా మనం ప్రొహిబిటెడ్ ప్రాపర్టీస్లో మనం ఉన్న ఉన్న ల్యాండ్ని మనం ఏ విధంగా విడుదల చేసుకోవాలి, దానికి ఎలా అప్లై చేసుకోవాలి అనేది అయితే మనం ఒకసారి లైవ్ డెమోల ద్వారా చూద్దాం.
ముందుగా dharani portal ఓపెన్ చేయాలి. dharani పోర్టల్లో యాజ్ పర్ మీరు ఎప్పుడు ఎట్లా అయితే లాగిన్ అవుతారో ఆ విధంగా మొబైల్ నెంబర్తో లాగిన్ అవ్వాలి. సో మీ రిజిస్టర్ మొబైల్ నెంబర్ని ఇక్కడ ఎంటర్ చేయాలి. మీ రిజిస్టర్ మొబైల్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత మీకు ఇక్కడ మీరైతే ఏదైతే పాస్వర్డ్ సెట్ చేసుకున్నారో ఆ పాస్వర్డ్ని ఎంటర్ చేయండి. పాస్వర్డ్ ఎంటర్ చేసిన తర్వాత క్యాప్చాని ఎంటర్ చేసి గెట్ ఓటీపీ అనే బటన్ని క్లిక్ చేస్తే మీ యొక్క మొబైల్కి ఓటీపీ వస్తుంది. మీ యొక్క ఓటీపీ, మీకు వచ్చినటువంటి ఓటీపీని ఎంటర్ చేసిస్తే మీరు dharani పోర్టల్లోకి లాగిన్ అవ్వచ్చు. సో ఈ విధంగా ఓటీపీని ఎంటర్ చేయాలి. అలాగే వ్యాలెట్ ఓటీపీ అని క్లిక్ చేసి ఆ ఓటీపీని వ్యాలిడేట్ చేసిన తర్వాత మీ యొక్క dharani పోర్టల్లోకి ఈ విధంగా అయితే లాగిన్ అవుతుంది. మరి ఈరోజు నేను ఈ వీడియోలో చెప్పబోయేది ఏంటంటే మనం ప్రొహిబిటెడ్ ప్రాపర్టీస్ గురించి చూస్తున్నాం కాబట్టి సో ప్రొహిబిటెడ్ ప్రాపర్టీస్ ఎక్కడ ఉందని ఎత్తుకోవాలి. సో ఇక్కడ ఉంది grievance related to prohibited properties list అని ఉంది. సో దీన్ని క్లిక్ చేస్తే మనకి ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడ do you want do you have passbook number అని అడుగుతుంది. ఉంటే ఎస్ అని క్లిక్ చేయండి, ఒక లేకపోతే నో అని క్లిక్ చేయండి. సో నో అని క్లిక్ చేస్తే మీ యొక్క డిస్టిక్ని, అలాగే మీ యొక్క మండలంని, మీ విలేజ్ని, అలాగే మీ మీ యొక్క సర్వే నెంబర్ని సెలెక్ట్ చేయండి. సో మీ యొక్క సర్వే నెంబర్ని సెలెక్ట్ చేస్తే మనకి ఈ విధంగా అయితే ఓపెన్ అవ్వడం జరుగుతుంది. సో ఇట్లా ఫెచ్ అనే డీటెయిల్స్ ఎంటర్ చేస్తే మనకి ఈ విధంగా ఓపెన్ అవుతుంది. సో నాకు ఆల్రెడీ పాస్బుక్ నెంబర్ ఉంది కాబట్టి నేను పాస్బుక్ నెంబర్ని ఎంటర్ చేస్తున్నాను. సో నేను ఎంటర్ చేసిన పాస్బుక్ నెంబర్ ఎంటర్ చేసేసి ఫెచ్ అనే బటన్ క్లిక్ చేస్తే కనుక మన యొక్క డీటెయిల్స్ మొత్తం ఓపెన్ అవుతాయి. సో మీకు ప్రొహిబిటెడ్లో ఏం నెంబర్స్ ఉన్నాయో ఆ నెంబర్స్ మొత్తం చూపిస్తాయి. సో ఈ విధంగా మీకు చూపిస్తుంది. మీ యొక్క సర్వే నెంబర్ ప్రొహిబిటెడ్ లిస్ట్లో ఉంటే కనుక ఈ విధంగా చూపిస్తుంది. సో ఇక్కడ మీకు ఇక్కడ ఒక బాక్స్ ఇచ్చారు. ఆ బాక్స్లో ఇక్కడ రాయాలి. ఏమంటుందంటే reason why to be allowed, అసలు ప్రొహిబిటెడ్ ప్రాపర్టీస్ నుంచి ఎందుకు తీసేయాలి అనే రీజన్ ఇక్కడ రాయమని చెప్పేసి అంటున్నారు. సో నాకు సంబంధించిన రీజన్ ఇక్కడ రాస్తున్నాను. నేను రాస్తున్నా అంటే this land is registration land, so I have a registration documents అని చెప్పేసి రాసేసాను. అంటే ఈ భూమి రిజిస్ట్రేషన్ భూమి, అలాగే నాకు రిజిస్ట్రేషన్ కాగితాలు ఉన్నాయి అని చెప్పేసి రాశాను. రాసిన తర్వాత ఇక్కడ కంటిన్యూ అనే బటన్ క్లిక్ చేస్తే మనకి ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుంది. Do you want to any survey number to be completely delete from card prohibited list అని ఉంటుంది. ఇక్కడ దీన్ని మనం ఎస్ అనే బటన్ క్లిక్ చేయాలి. ఎస్ అనే బటన్ క్లిక్ చేసిన తర్వాత why do you want to survey number Delete from the prohibited list అంటుంది. అంటే ఇక్కడ మనకి పైన అయితే ఏ నెంబర్ అయితే ఈ పైన ఏ డీటెయిల్స్ అయితే ఎంటర్ చేసామో ఆ డీటెయిల్స్ని కూడా కింద మనం ఎంటర్ చేయాల్సిన అవసరం అయితే ఉంది. సేమ్ డీటెయిల్స్ ఎంటర్ చేయవచ్చు. సో మీ ఇష్టం, మీకు వేరే ఏమైనా ఉంటే కనుక దాన్ని కూడా ఎంటర్ చేయొచ్చు. నేనైతే పైన ఏదైతే ఎంటర్ చేశానో కింద కూడా అదే ఎంటర్ చేస్తున్నాను. సో ఇలా ఎంటర్ చేసిన తర్వాత ఎవరైతే అప్లికెంట్ ఉంటారో వారి యొక్క హౌస్ నెంబర్ని ఎంటర్ చేయాలి. అంటే పూర్తి మీ యొక్క కమ్యూనికేషన్ అడ్రస్ కోసం అని చెప్పేసి మీ యొక్క కమ్యూనికేషన్ అడ్రస్ని ఎంటర్ చేయాలి. ఈ విధంగా మీ యొక్క కమ్యూనికేషన్ అడ్రస్ని ఎంటర్ చేసిన తర్వాత కొంచెం కిందకు వచ్చిన తర్వాత ఇక్కడ court order any other orders అని చెప్పేసి ఉంటుంది. అంటే మనం ఇక్కడ ఒక డాక్యుమెంట్స్ని ఎంటర్ చేయాల్సిన అప్లోడ్ చేయాల్సిన అవసరం అయితే ఉంది. సో మీకు ఎటువంటి డాక్యుమెంట్స్ ఉంటాయో ఆ డాక్యుమెంట్స్ని ఇక్కడ ఎంటర్ చేయాలి, అప్లోడ్ చేయాలి. అంటే ఈ భూమి ప్రొహిబిటెడ్ ప్రాపర్టీస్ కాదు, నా ఓన్ ల్యాండ్ అని చెప్పేసి ఏదైతే ప్రాపర్టీస్ ఉంటాయో డాక్యుమెంట్స్ ఉంటాయో వాటిని మనం అప్లోడ్ చేయాలి. సో ఇక్కడ ఏంటంటే మీ యొక్క పాస్బుక్ నెంబర్ని ఎంటర్ చేయాలి. మీ పాస్బుక్ నెంబర్ని ఎంటర్ చేసిన తర్వాత చూస్ ఫైల్ అనే బటన్ని క్లిక్ చేసిన తర్వాత మీ యొక్క డాక్యుమెంట్స్ ఏ అయితే ఉంటాయో ఆ స్కాన్ చేసిన డాక్యుమెంట్స్ని మీరు అప్లోడ్ చేయాలి. సో మీ పాస్బుక్ అయినా అప్లోడ్ చేయొచ్చు ఇక్కడ, నెక్స్ట్ మీ యొక్క డాక్యుమెంట్స్ అయినా అప్లోడ్ చేయొచ్చు, లేకపోతే కోర్టు నుంచి వచ్చినటువంటి ఆర్డర్స్ ఏముంటాయో కూడా అప్లోడ్ చేయవచ్చు. సో ఈ విధంగా అయితే అప్లోడ్ చేయాలి. అలాగే second one evidence for exclusion in court అని చెప్పేసి ఉంది. సో ఇక్కడ కూడా మీ యొక్క పాస్బుక్ నెంబర్ని ఎంటర్ చేయాలి. అలాగే చూస్ ఫైల్ని క్లిక్ చేసేసి మీ యొక్క ఫైల్ని అప్లోడ్ చేయాలి. సో ఇక్కడ నాకేంటంటే రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్ ఉండడం వల్ల నేను రెండు ప్లేస్లో కూడా రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ని ఎంటర్ చేశాను. ఒకవేళ మీకు కూడా రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ లేకపోతే కనుక, మీకు ఎటువంటి డాక్యుమెంట్ లేకపోతే కనుక మళ్ళీ ఇక్కడ కూడా పాస్బుక్ని ఎంటర్ చేయవచ్చు. సో పైన పాస్బుక్ ఎంటర్ చేయవచ్చు, అలాగే కింద కూడా పాస్బుక్ని అప్లోడ్ చేయవచ్చు. ఇలా అప్లోడ్ చేసిన తర్వాత ఒకసారి మీ డీటెయిల్స్ మొత్తం కరెక్ట్ ఉన్నాయో చెక్ చేసుకొని సబ్మిట్ అనే బటన్ క్లిక్ చేస్తే మీకు ఇక్కడ ఓకే అనే బటన్ కూడా ప్రెస్ చేసిన తర్వాత మీకు ఈ ప్రొహిబిటెడ్ ప్రాపర్టీస్కి సబ్మిషన్ అప్లికేషన్ అనేది సబ్మిట్ అవుతుంది. సో ఈ విధంగా అయితే రిఫరెన్స్ నెంబర్ రావడం జరుగుతుంది. సో ఈ రిఫరెన్స్ నెంబర్ని చాలా జాగ్రత్తగా సేవ్ చేసుకోవాలి. దీన్ని మీరు స్క్రీన్ షాట్ తీసుకొని ఫోన్లో సేవ్ చేసుకున్నా పర్లేదు, అలాగే ఈ స్క్రీన్ షాట్తో మీరు ప్రింట్ తీసుకున్నా పర్లేదు. సో ఇటువంటి ఇలా ప్రింట్ తీసుకున్న తర్వాత ఈ వచ్చిన డాక్యుమెంట్ని మీరు ఎంఆర్ఆర్స్లో ఇవ్వాలి.
చూసారుగా ఫ్రెండ్స్, మరి మన యొక్క ల్యాండ్ని ఏ విధంగా విడుదల చేసుకోవాలి అని. సో మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీ యొక్క డౌట్స్ని క్లారిఫై చేస్తాను. ఇంకా మీకు ధరణికి సంబంధించినటువంటి ఎటువంటి డౌట్స్ ఉన్నా కానీ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను వాటికి రిప్లై ఇచ్చే ప్రయత్నం చేస్తాను. అలాగే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి నా వాట్సాప్ గ్రూప్ లింక్లో జాయిన్ అయితే కనుక మీరు డైరెక్ట్గా నన్ను అప్రోచ్ అవ్వచ్చు. దాని ద్వారా కూడా మీకు సంబంధించిన డౌట్స్ను కూడా క్లారిఫై చేసుకోవచ్చు. ఒకవేళ మీకు ఆన్లైన్ చేయడం కుదరకపోతే వాట్సాప్లో జాయిన్ అయ్యి మీ యొక్క డాక్యుమెంట్స్ నాకు పంపిస్తే నేను ఆన్లైన్ చేయడం కూడా జరుగుతుంది. సో మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా కానీ, ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ మీ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీ ప్రాబ్లమ్స్ని ఖచ్చితంగా మీకు సాల్వ్ అయ్యే విధంగా ఆన్సర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. బాయ్ ఫ్రెండ్స్, గుడ్ లక్, జై హింద్.